అందరికీ నమస్తే. ముందుగా Mana Mathrubhasha ఛానల్కి స్వాగతం. ఇంతకుముందు క్లాస్లో మనం క, గ, చ, జ అక్షరాలు వాటికి ఒత్తు పదాలు నేర్చుకున్నాం. ఇప్పుడు ట అనే అక్షరము, మరొకటి డ అనే అక్షరం. ఎందుకు ఒత్తుతో మనం రాయట్లేదు ద్విత్వాక్షరాలు అంటే ఖ, చ, ఠ ఇలా బరువుగా పలికే హల్లులతో ద్విత్వాక్షరాలు రావు. ఇంతకుముందు క్లాస్లోనే చెప్పుకున్నాం. మొదటిసారి చూసే వాళ్ళ కోసం ఇప్పుడు చెప్తున్నాం. మరి టాకు టావత్తు ఇస్తే ఎలా వస్తుంది? టాకు టావత్తును ఇలా రాస్తాం. అంటే దీంట్లో ఏమి ఉన్నాయి మనకి నిర్వచనంగా మనం చూసుకుంటే ఠ అన్నప్పుడు ఠ ప్లస్ ఠ ప్లస్ ఠ అంటున్నాం. అంటే ఆ అనే అచ్చు ధ్వనిస్తుంది. ఇది మీకు తెలియడానికి ఇక్కడ రాసా అంతే. ఇదే ఇది ఇలా రాయాలనేమి లేదు. అదేవిధంగా డా అనే అక్షరంకి డావత్తు ఇలా రాస్తాం అంతే కదా. డాకు డావత్తు అంటే కేవలం తలకట్టు మాత్రమే ఉండదు. అంటే డాకు డావత్తు అంటే డ ప్లస్ డ్ ప్లస్ ఆ అనే అచ్చు ధ్వనిస్తుంది. అంటే టాకు టావత్తు, డాకు డావత్తు ఏవైనా కూడా మనకు రెండు కాలు కలిస్తే ఖ, రెండు గాలు కలిస్తే ఘ, అలా రెండు టాలు కలిస్తే ఠ, రెండు డాలు కలిస్తే డ అనేటివి వస్తాయి. మరి వీటితో వచ్చే కొన్ని పదాలు ఇప్పుడు చెప్పుకుందాం. ఫోటోలో గమనించినట్టయితే మనకి ఏముంది చూడండి, ఒక పిట్ట. అంటే ఒక అది ఏదైనా తీసుకోవచ్చు. మనకి ఇక్కడ ఒక పిట్ట కూర్చుంది అంటే అక్కడ పిట్ట అన్నప్పుడు మనము టాకు టావత్తు ఇలా ఉపయోగిస్తాం. అయితే ఈ విధంగా టాకు టావత్తుతో వచ్చే మరికొన్ని పదాలు మనము ఇప్పుడు చెప్పుకుందాం. అవి రెండు అక్షరాల నుంచి మూడు అక్షరాలు, ఐదు అక్షరాల పదాలు నేర్చుకోవచ్చు. వాటితో పాటు మనము ఠ డాతో వచ్చే కొన్ని వాక్యాలు కూడా నేర్చుకుందాం. మొదటిది తట్ట, రెండు బుట్ట, మూడు చెట్టు, నాలుగు పుట్ట, ఐదు మట్టి, నాలుగు ఇక్కడ ఆరు గట్టు. అంటే కొన్ని చోట్ల కొమ్ము, కొన్ని చోట్ల తలకట్టు, కొన్ని చోట్ల గుడితో మనము టాకుటావత్తుతో ఉన్న పదాలు చెప్పుకున్నాం అంతే కదా. ఇంకా అలాంటి పదాలే మరికొన్ని చూసుకుంటే పొట్ట అనేది ఒకటి. నెక్స్ట్ మూడు అక్షరాల కింద చుట్టము, చెరువు గట్టు, చీమల పుట్ట, ఇలా మనము బోలెడన్ని పదాలు టాకుటావత్తుతో చెప్పుకోవచ్చు. మరి వాటితో వచ్చే ఆ విధంగా మనము టాకు టావత్తుతో చెప్పుకున్నాం. మరి అదేవిధంగా డాకు డావత్తుతో కూడా చెప్పుకోవాలి కదా. ఏముంది ఇక్కడ మనం ఫోటో గమనించినట్టయితే ఒక పాప ఇక్కడ పడుకుని ఉంది, అంతే కదా. అంటే ఇక్కడ మనం పాపాయి అనొచ్చు, కానీ డాకు డావత్తు చెప్పుకుంటున్నాం కాబట్టి మనం దీన్నే ఈ పాపాయినే బిడ్డ అని కూడా ఉపయోగిస్తున్నాం. అది ఆడబిడ్డ కానీ మగబిడ్డ కానీ ఎవరినైనా మనం బిడ్డ అని వాడతాం. డాకు డావత్తు ఇలా రాస్తారు. మరి అలాంటి పదాలు కొన్ని ఉన్నాయి, అవి చూద్దాం. ఒకటి గడ్డి, డీకి డావత్తు అలా రాస్తాం. రెండు గుడ్డ అంటే ఏదైనా ఒక క్లాత్. గుడ్డు డాకు కొమ్ము డావత్. ఒడ్డు డాకు కొమ్ము డావత్. గొడ్డలి డాకు డావత్. రోడ్డు డాకు కొమ్ము డావత్. అదేవిధంగా ఇంతకుముందు చెప్పుకున్న వాటిలో మాదిరి చిన్న పాపను లేదంటే చిన్న బాబుని మనము పసిబిడ్డ అని కూడా వాడుతుంటారు, అంతే కదా. నెక్స్ట్ నది ఒడ్డు, పచ్చగడ్డి, కోడిగుడ్డు అంటే ఇంతకుముందువే మనము గుడ్డు, బిడ్డ ఇవన్నీ కూడా రెండు అక్షరాల పదాలుగా ఉపయోగించినాం. అదే పెద్ద వాక్య పెద్ద పదాలుగా అంటే పసిబిడ్డ, కోడిగుడ్డు, పచ్చగడ్డి ఇలా మనము ఉపయోగించవచ్చు. ఇనుప గొడ్డలి ఇవన్నీ కూడా పెద్ద అక్షర పెద్ద పదాలు అని చెప్పుకోవచ్చు. మరి ఇక్కడ టాకుటావత్తు డాకు డావత్తుతో మనము పదాలు మాత్రం నేర్చుకున్నాం, అవునా? ఈ పదాలతో పాటు ఈ పదాలను ఉపయోగించే మనము ఏమి ఏం రాయొచ్చు? కొన్ని వాక్యాలు రాయొచ్చు. మరి ఆ వాక్యాలు కూడా చెప్పుకుందామా? వాక్యాలకి చూద్దాం. చుట్టాలు వచ్చారు. నెక్స్ట్ ఇక్కడ వాక్యాలు. గడ్డి పశువుల మేత మనకు తెలిసిందే. మట్టిలో ఆడకూడదు, పెద్దవాళ్ళు చెప్తుంటారు కదా, మట్టి అంతా తల మీద పోసుకుంటారని పిల్లలకు చెప్తుంటారు. తెడ్డుతో, ఇక్కడ చూడండి, తెడ్డుతో పడవ నడుపుతారు, అంతే కదా. పిట్ట ఎక్కడ కూర్చుంటుంది మామూలుగా? చెట్టు పైన. మరి ఆ చెట్టు మీద ఏం పెడుతుంది? తనకి ఒక గూడు అంటే ఇల్లు కట్టుకుంటుంది. పిట్ట చెట్టు మీద గూడు కట్టింది. ఇది మరొక వాక్యం. సులభంగా ఉన్నాయి కదా. చుట్టాలు వచ్చారు, గడ్డి పశువుల మేత, మట్టిలో ఆడకూడదు, తెడ్డుతో పడవ నడపరాదు. అన్నీ సరళ పదాలే. ఎక్కడైతే మనకు ఒత్తులు వచ్చాయి, కేవలం ట డ వీటితో మాత్రమే ఇక్కడ మనము ఒత్తులు వచ్చే విధంగా పదాలు రాయడం జరిగింది. అర్థమైందా? ఇది మనము ఇవాళ వీడియో అంటే మనం నేర్చుకున్నది. ఇంకా మీరు ఇటువంటి పదాలు ఏవైనా మీకు తెలిసినవి ఉంటే తప్పకుండా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఇంకా దీనికి సంబంధించి ఇవే కాకుండా వేరే ఏదైనా మీకు టాపిక్కి సంబంధించి, ఈ వీడియోకి సంబంధించి డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తే నెక్స్ట్ వీడియోలో మనము వాటి గురించి నెక్స్ట్ వీడియో చేయడం జరుగుతుంది. ఓకేనా? Thanks for watching. Please like, share and subscribe. Bye. మళ్ళీ సరికొత్త వీడియోతో కలుద్దాం.